నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ not six. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మహిని గాఢంగా హత్తుకున్న అక్షయ్ హై బావా అనడంతో ఆ మాటలు విని ఆశ్చర్యం, కన్ఫ్యూషన్ కలగలిపిన ఫీలింగ్తో నొసలు ముడిచి చూశాడు మహి. బావ మిమ్మల్ని అన్నయ్య అంటున్నారు. బావకి అన్నయ్య అయితే నాకు మీరు బావే కదా అన్నాడు సన్నని నవ్వుతూ. సందేహిస్తూనే మహి చిన్నగా నవ్వి అక్షయ్ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని మరో పక్కన నడుస్తున్న అభికి సైగ చేశాడు మహి. నిజం తెలిసిందా అన్నట్టుగా అవును అని చిన్న నవ్వుతూ అభి కళ్ళు ఆర్పగా హాయిగా ఊపిరి తీసుకుని వదిలిన మహి అక్షయ్ను ఆత్మీయంగా దగ్గర తీసుకోగా తనని చూసి హ్యాపీగా నవ్వాడు అక్షయ్. హ్యాపీ బర్త్డే అక్క అని నవ్వుతూ విష్ చేసిన ఆరుని వంగి హత్తుకొని ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది వర్ణిక ఆరు గడ్డం పట్టుకొని. బాగున్నానక్క అని బదులిచ్చి, బావా బాగున్నారా అని అడిగింది మహి వైపు చూస్తూ. బాగున్నానమ్మా, నువ్వు బాగైతే ఇంకా బాగుంటావు అని నవ్వుతూ బదులిచ్చి మహి అక్షయ్తో పాటు లోపలికి నడుస్తుంటే మీనాక్షి ప్రసాద్లతో పాటు బయటకు వచ్చిన నిత్య పరిగెత్తుకుంటూ వచ్చి మహి వర్ణికలను చుట్టేసింది. హ్యాపీ బర్త్డే వదినా అని నవ్వుతూ వర్ణికకు విష్ చేయగా thank you రా అని బదులిచ్చి ఆమెతో పాటు లోపలికి నడిచింది వర్ణిక. మీనాక్షి ప్రసాద్ మహి వర్ణికలను చిరునవ్వుతూ ఆప్యాయంగా పలకరించి సాదరంగా లోపలికి ఆహ్వానించారు. అభి ఆరు వాళ్ళ కోసం మహి ప్రాణాలకు తెగించి ఫైట్ చేసినప్పటి నుండి మహిపై అభిమానం, గౌరవం ఒక్కసారిగా పెరిగిపోయాయి నిత్యకు, మీనాక్షి ప్రసాద్లకు. యోగక్షేమాలు మాట్లాడుకున్నాక ఆరు బయట చల్లని గాలిలో ప్రసాద్ అక్షయ్లతో పాటు అభి మహి సెటిలై లైట్గా డ్రింక్ చేస్తున్నారు. తోటికోడళ్ళు ఆడపడుచు ముగ్గురు ఒక దగ్గర చేరి సరదాగా మాట్లాడుకుంటూ బాబుని ఆడిస్తూ స్నాక్స్ తింటూ ఉంటే అందరికీ కావలసినవి చూసుకుంటూ ఉంది మీనాక్షి. మీనాక్షి చేసిన టేస్టీ స్టార్టర్స్ తింటూ మిక్కిలి ప్రేమతో అక్షయ్ సర్వ్ చేసిన డ్రింక్ను హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉన్నాడు మహి. డ్రింక్ చేశాక మీనాక్షి వడ్డిస్తుంటే అందరూ డిన్నర్ చేస్తున్నారు. అతిథుల కోసం mutton biryani, chicken fry, fish fry, mutton curry variety స్పెషల్గా ప్రిపేర్ చేసింది మీనాక్షి. ప్రతి ఒక్క ఐటెం ఎంతో టేస్టీగా ఉండడంతో ఇష్టంగా తింటున్నారు మహి వర్ణికలు. కొసరి కొసరి వడ్డిస్తున్న మీనాక్షిని చూసి వాణి గుర్తొచ్చింది మహి వర్ణికకి. అందరితో సరదాగా మాట్లాడుకుంటూ చిరునవ్వులు చిందిస్తూ డిన్నర్ ముగించారు. హ్యాండ్ వాష్ చేసుకున్న మహి మీనాక్షి ఇచ్చిన టవల్తో హ్యాండ్ తుడుచుకుంటూ, అన్ని వంటలు చాలా బాగున్నాయంటే, తింటున్న కొద్దీ ఇంకా తినాలనిపించింది అని అంటుంటే, అప్పుడప్పుడు వస్తూ ఉండండి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది అంది పక్కన ఉన్న వర్ణికను ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ. తప్పకుండా వస్తాం అన్నారు ఇద్దరు చిరునవ్వుతూ. అందరితో కాసేపు మాట్లాడి.
బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ముచ్చటిస్తూ సరదాగా సమయం గడిపి ఇంటికి వెళ్ళడానికి సమాయత్తమయ్యారు మహి వర్ణిక. ఈరోజు ఇక్కడే ఉండిపోవచ్చుగా బాబు, ప్రసాద్ మాటలకు చిన్నగా నవ్వి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఉంటాం అంకుల్ అన్నాడు మహి. Thanks for coming బావా. మహిని ఆత్మీయంగా హత్తుకున్న అక్షయ్ను తిరిగి హత్తుకొని మీ అందరితో ఇలా టైం స్పెండ్ చేయడం మనసుకు చాలా హ్యాపీగా ఉంది, thank you అన్నాడు మహి. చిన్నగా నవ్వి అతని వదిలి వర్ణిక వైపు తిరిగాడు అక్షయ్. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డేరా అని ఆమెను దగ్గరకు తీసుకొని ఆమె నుదుటిన ఆప్యాయంగా ముద్దు పెట్టాడు. ఆ చర్యకు మహితో పాటు అందరి పెదవులపై చిరునవ్వు చేరగా ఆత్మీయతకు వర్ణిక కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. Thank you అన్నయ్య అంది హ్యాపీగా నవ్వుతూ. బాయ్ వదిన, అన్నయ్య జాగ్రత్తగా వెళ్ళండి అని మహికి హగ్గిచ్చాడు అభి. బాయ్ అభి, ఆరాధ్య జాగ్రత్త అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి హాయైన మనసులతో ఇంటికి స్టార్ట్ అయ్యారు మహి వర్ణిక. వాళ్ళ కార్ కనుమరుగయ్యే వరకు చూసి వెనక్కి తిరిగిన అభిని గాఢంగా హత్తుకుని నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు అక్షయ్. అభి పెదవులపై సన్నని చిరునవ్వుతూ అతని వెన్ను తట్టి వదిలాడు. నిత్యను డ్రాప్ చేసి వచ్చేస్తాను బావా, good night. Good night Akshay, జాగ్రత్తగా వెళ్ళిరా. నిత్య బాయ్రా అని తనని దగ్గరికి తీసుకున్నాడు. గుడ్ నైట్ అన్నయ్య అని అందరికీ బాయ్ చెప్పి అక్షయ్తో పాటు ఇంటికి బయలుదేరింది నిత్య. ఏమండి, అన్నయ్య ఇంతకు ముందు కంటే ఈరోజు చాలా డిఫరెంట్గా అనిపించారు. సొంత వాళ్ళలాగా ప్రేమగా రిసీవ్ చేసుకున్నారు కదా. డ్రైవ్ చేస్తున్న మహి వైపు చూస్తూ అంది వర్ణిక. మనం సొంత వాళ్ళమని తెలిసింది వరు. మహి మాటలకు ఆశ్చర్యంగా చూస్తుంటే, అవును ఎలా తెలిసింది అని నేను క్లియర్గా తెలుసుకోలేదు, కానీ అక్షయ్కి డౌట్ వచ్చి ఆరాధ్యను అడిగాడట. తను నిజం దాచే పరిస్థితి లేక నిజం చెప్పేసిందట అభి చెప్పాడు. నిజమా? అందుకేనా అన్నయ్యలో ఆ చేంజ్? బట్ చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు ఒక అన్నయ్య ఉంటే అలాగే చూసుకునేవారేమో అంటున్న వర్ణిక వైపు నవ్వుతూ చూస్తూ స్మూత్గా డ్రైవ్ చేస్తున్నాడు మహి. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి గదిలో నుండి బయటకు వచ్చిన ఆది కిచెన్లో ఉన్న కృతిని గమనించి చుట్టూ చూశాడు. పద్మ కేశవులు గార్డెన్లో కనిపించడంతో పిల్లిలా అడుగులు వేస్తూ కృతిని వెనుక నుండి వాటేసుకున్నాడు. నడుంపై తాకిన అతని చల్లని చేతి స్పర్శకి తుల్లిపడినట్టుగా తల తిప్పి సన్నని నవ్వుతూ వెనక్కి చూసింది కృతి. గుడ్ మార్నింగ్ కోతి, ఒక స్ట్రాంగ్ టీ ఇవ్వవా? అంతేనా? నేను ఇంకా రొమాంటిక్గా ఏమైనా అడుగుతారేమో అనుకున్నా కృతి ఓరగా చూస్తూ అంటుంటే, నీ ఆలోచనలకు నేను అందనుగా అని చిలిపిగా నవ్వుతూ ఆమె భుజం మీద చిన్నగా బైట్ చేశాడు. చిన్నగా అరుస్తూ చిరుకోపంగా అతని వైపు చూసింది. నువ్వేగా రొమాంటిక్గా ఉండమంది, ఈ మాత్రం సరిపోతుందా అన్నాడు కళ్ళెగరేస్తూ. సిగ్గుతో చిన్నగా నవ్వుకొని అతనికి టీ అందివ్వగా, టీ సిప్ చేస్తున్న ఆదికి టీ కప్పును చూసి, ఈ కప్పుకున్న అదృష్టం నాకు లేదు అన్న కృతి మాటలు గుర్తుకొచ్చి ఇప్పుడు లైట్ వెలిగింది. ఓహో, కప్పును తాకిన నా పెదవులు తనని తాకలేదని అర్థం అని కొంటెగా నవ్వుతూ కృతి వైపు చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నారు, టీ చల్లారిపోతుంది తాగండి అని తను టీ తీసుకుని తాగుతూ ఉంది. ఏం లేదు, నీ చేతిలో ఉన్న కప్పుకున్న అదృష్టం నాకు లేదని ఫీల్ అవుతున్నా ఆది అనడంతో తడబడి మూతి కాల్చుకుంది కృతి. ఆది అల్లరిగా నవ్వుతుంటే, ఎప్పుడు అంటే ఇప్పటికి అర్థమైందా మీకు అంటుండగాని ఆమె పెదవులపై చటుక్కున ముద్దు పెట్టాడు ఆది. కృతి కళ్ళు విప్పార్చి చూసి టెన్షన్గా వెనక్కి తిరిగి చుట్టూ చూసింది. ఎవరూ లేకపోవడంతో అమ్మయ్య అనుకుని, ఏంటండి మీరు అత్తయ్య వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అంది. ఏమనుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నాడు టీ తాగుతూ. చాలండి అని టీ తాగేసి, ఇక మీరు ఇక్కడి నుండి దయచేయండి, నేను పని చేసుకోవాలి అని ఆది చేతిలో ఖాళీ కప్ తీసుకుని అతన్ని బయటికి నెడుతూ ఉంటే స్టిఫ్గా చేతులు కట్టుకుని నిలబడ్డాడు ఆది. తన బలమంతా ఉపయోగించి ఆదిని రెండు చేతులతో తోస్తూ ఉన్నా ఇంచు కూడా కదల్లేదు ఆది. మరీ ఇలా రాయిలా తయారయ్యారేంటండి, నాకు బలముంది, ఇప్పుడు చూపిస్తాను అని చీర కొంగు బొట్లో దోపుకొని దవడలు బిగించి ఆదిని గట్టిగా తోస్తూ ఉంటే అప్పటిదాకా స్టిఫ్గా ఉన్న ఆది ఒక్కసారిగా పక్కకి జరిగేసరికి బ్యాలెన్స్ తప్పి తూలి పడబోయిన కృతి చేయి పట్టుకుని ఆపాడు ఆది. అతని చేతి పట్టు మీదే బ్యాలెన్స్ చేసుకున్న కృతి కింద పడకపోయేసరికి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని నవ్వుతున్న ఆది వైపు మూతి ముడుచుకుని చూస్తుంటే, ఒకప్పటి ఆదిననుకున్నావా అప్పడమవడానికి అని నవ్వుతూ కళ్ళెగరేశాడు. నవ్వుతున్న అతన్ని అపురూపంగా చూస్తూ అతని మెడలో చేతులు వేసింది కృతి. అప్పటి మిమ్మల్ని చూసి నా గుండె బాధతో విలవిలాడితే, ఇప్పటి మిమ్మల్ని చూసి నా గుండె సంతోషంతో పరవశించిపోతుంది. ఆ టఫ్ టైం గుర్తొచ్చినా నా మనసంతా ఏదోలా ఉంటుంది. అదంతా మర్చిపోండి, ఇంకెప్పుడూ గుర్తు చేసుకోకండి అంది. అలాగే ఆర్తిగా చూస్తూ ఆమె నుదుటిన ముద్దిచ్చాడు ఆది. అమ్మ కృతి, పద్మ గొంతు వినపడి ఇద్దరూ కంగారుగా వేరయ్యారు. వస్తున్నా అత్తయ్య అంటూ కృతి బయటికి పరిగెత్తగా చిన్నగా నవ్వుకుని తన వెనకే వెళ్ళిన ఆది టీవీ ముందు సెటిల్ అయ్యాడు. టిఫిన్ చేశాక యశోద రామ్మోహన్లతో మాట్లాడుకుంటూ విశ్వ కూర్చోగా తార ఫోన్ చేయడంతో మాట్లాడుతూ గదిలోకెళ్ళింది వర్ష. కాసేపటికి వర్ష కాల్ చేయడంతో ఫోన్ తీసి చూసిన విశ్వ మళ్ళీ వస్తాను అంటూ లేచి గదిలోకొచ్చాడు. ఏమైంది వర్ష అంటూ వికసించిన మోముతో చిరునవ్వు చిందిస్తున్న ఆమెను చూస్తూ దగ్గరికొచ్చాడు. ఏంటి విశేషం, చాలా హ్యాపీగా ఉన్నావు, టెకం ప్రాజెక్ట్ మనకే వచ్చిందా అని అడిగాడు. కాదు అన్నట్టుగా వర్ష అడ్డంగా తలాడించేసరికి మరి అని విశ్వ క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఆమె మొహంలోకి చూస్తుంటే పిడికిలి బిగించిన ఆమె చెయ్యి అతని ముందుంచింది.
ఏముంది ఇందులో అని ఎగ్జైటింగ్గా చూస్తూ మెల్లిగా ఆమె గుప్పెటను తెరిచిన విశ్వ ఆమె అరచేతిలో ప్రెగ్నెన్సీ టెస్టింగ్ కిట్లో టూ లైన్స్ చూసి ఒక్కసారిగా అతని మొహం వెలిగిపోగా సర్ప్రైజింగ్గా ఆమె వైపు చూసి నిజమా అని అడిగాడు. అవును బావా అని హ్యాపీగా నవ్వుతూ వర్ష తల ఆడించేసరికి my God వర్ష, ఎంత మంచి న్యూస్ చెప్పావు అంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఆమెను చేతుల్లో ఎత్తుకుని గిరాగిరా తిప్పేసి కిందకి దించి ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దుల వర్షం కురిపించాడు. అతని సంతోషాన్ని మెరిసే కళ్ళతో చూస్తూ అందంగా నవ్వుతున్న ఆమె కళ్ళలోకి చూస్తూ thank you, thank you so much, ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను అని ఆమె పెదవులపై గట్టిగా ముద్దిచ్చి ఆమెను గుండెకు హత్తుకున్నాడు. అతని చుట్టూ చేతులు అల్లేసి ఆ హ్యాపీ మూమెంట్ని ఆస్వాదిస్తూ ఉంది వర్ష. కాసేపటికి ఆమెను వదిలి, ఇక నువ్వు ఆఫీస్కి రావద్దు, అస్సలు స్ట్రెస్ తీసుకోవద్దు, హ్యాపీగా రెస్ట్ తీసుకో, ఆఫీస్ నేను చూసుకుంటాను అని నాన్ స్టాప్గా చెప్తున్న విశ్వను నవ్వుతూ చూస్తూ అతని నోటిని చేత్తో మూసేసింది వర్ష. బావా ఇప్పుడే కన్ఫర్మ్ అయింది, ఫ్యూ మంత్స్ వరకు నేను హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు, నువ్వు ఉన్నాక నాకు స్ట్రెస్ అనేదే ఉండదు, నాకు టఫ్ అనిపిస్తే నేనే రెస్ట్ తీసుకుంటాను, ఓకేనా అంది. ఓకే అన్నట్టుగా నవ్వుతూ తలాడించిన విశ్వ నుదుటిన ప్రేమగా ముద్దిచ్చింది వర్ష. వెంటనే ఈ గుడ్ న్యూస్ అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకి చెప్పాలి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అంటూ ఆమె చేయి పట్టుకుని విశ్వ బయటికి తీసుకెళ్ళగా వెలిగిపోతున్న వాళ్ళిద్దరి మొహాలను చూసి ఏమైంది అన్నట్టుగా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు యశోద రామ్మోహన్. వాళ్ళ వైపు హ్యాపీగా నవ్వుతూ చూస్తూ మీకు నానమ్మ తాతయ్యలుగా ప్రమోషన్ వచ్చింది అని విశ్వ అనగానే అంటే అని వికసించిన మొహాలతో వర్ష వైపు చూశారు. అవును అన్నట్టుగా వర్ష సిగ్గుపడుతూ తలదించుకోగా నా బంగారు తల్లి ఎంత మంచి విషయం చెప్పావు అని సంతోషంతో మురిసిపోతూ వర్షను హత్తుకొని నుదుటిన ముద్దు పెట్టుకుంది యశోద. Thank యూరా అని వర్షను ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు రామ్మోహన్. తారా శ్రీధర్లకు ఫోన్ చేసి విశ్వ విషయం చెప్పడంతో వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. వెంటనే విజయవాడ నుండి బయలుదేరి వచ్చేశారు. ఇరు కుటుంబాల్లో సంతోషం నింపిన ఈ గుడ్ న్యూస్తో ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరుసటి రోజు చెకప్ కోసం వర్షను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసి తగు జాగ్రత్తలు చెప్పి మెడిసిన్స్ ఇచ్చారు డాక్టర్. ఇక వర్షను ఆఫీస్ పని తప్ప ఇంట్లో ఏ పని చేయనివ్వకుండా చాలా అపురూపంగా చూసుకుంటున్నారు విశ్వ యశోద వాళ్ళు. వారం రోజులు ఇట్టే గడిచాయి. వర్ష విశ్వ ప్రెగ్నెన్సీ ఫేజ్ను ఆస్వాదిస్తూ ఉంటే ఆది కృతులు రొమాంటిక్ జర్నీని హాయిగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఇక ఆరు మెల్లిగా లేచి నడవడం మొదలుపెట్టి ముందులా ఫ్రీగా నడవలేకపోయినా ఎవరి సపోర్ట్ లేకుండా తనంతట తానుగా నడవగలుగుతుంది. వాని హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోవడం వల్ల కంపెనీని పట్టించుకోలేక కొంచెం నష్టాలు చూసిన మహి కంపెనీ నెల రోజులుగా పగలనక రాత్రనక కష్టపడి వర్క్ చేయడంతో నష్టాల నుండి లాభాల బాట పట్టింది. దాంతో కాస్త రిలాక్సింగ్గా ఊపిరి పీల్చుకున్నారు మహి వర్ణికలు.
నైట్కి దర్శన్, భువి, ఉదయ్ మహిమల ఎంగేజ్మెంట్ ఉండడంతో ఇరు కుటుంబాలతో పాటు అభి, అయాన్ తప్ప మిగతా వాళ్ళు జంటలుగా సందడి చేశారు. మరో నాలుగు రోజుల్లో దర్శన్, భువిల పెళ్లి ఉండడంతో రెండు కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొంది. మహేంద్ర కాల్ చేయడంతో అక్షయ్ వాళ్ళు ఆరుతో పాటు ఫ్యామిలీ మొత్తం అభి ఇంటికి చేరుకున్నారు. గార్డెన్లో అటు ఇటు తిరుగుతున్న మహేంద్రను చూసి గుడ్ మార్నింగ్ మామ అంటూ దగ్గరికి వెళ్ళాడు అక్షయ్. మార్నింగ్ అక్షయ్, అందరూ వచ్చారా? హా వచ్చాం మామ. పంతులు గారు మార్నింగే వస్తున్నారా? తాంబూలాలు మార్చుకోవడం కూడా ఇప్పుడేనా? లేదక్షయ్, ఆ కార్యక్రమం అంతా సాయంత్రమే. దానికి ముందు పెళ్లి గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది అని వైదేహి రమ్మని చెప్పింది అంటూ లోపలికి నడిచాడు. అలాగా, సరే మామ అన్నాడు అక్షయ్ మహేంద్రతో పాటు నడుస్తూ. ఇరు కుటుంబాలు అందరూ లివింగ్ రూమ్లో ఆసీనులయ్యారు. వైదేహి, అందరితో నువ్వు ఏదో మాట్లాడాలి అనుకున్నావు కదా, మాట్లాడు. మన రెండు ఫ్యామిలీస్ అందరూ ఇక్కడే ఉన్నారు అని మహేంద్ర అంటుంటే, లేదండి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు అని వైదేహి అంటుండగానే కారాగిన సౌండ్కి అందరూ బయటికి చూశారు. ఎవరు అన్నట్టుగా కనుబొమ్మలు ముడివేసి అటువైపే చూస్తున్న అభి ఆ కార్ల నుండి దిగిన వాళ్ళని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేస్తూ మహేంద్ర వైపు చూశాడు. వచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ గురించి తెలిసి అందరి రియాక్షన్ ఏంటి, మహేంద్ర ఫ్యామిలీలో ఏం జరగబోతుంది, ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.